హోలీ పండుగ యాదృచ్ఛికంగా జరుపుకునే పండుగ కాదు. హోలీ వేదాలలో, పురాణాల్లో ప్రస్తావించబడింది. సతయుగం నుండే ఈ హోలీని జరుపుకుంటున్నట్లు పురాణాల్లో ఉంది. విష్ణు పురాణం ప్రకారం హిరణ్యకశిపుడి సోదరి అయిన హోలికకు ఒక వరం ఉంది. శివుడు ఒక బట్టను హోలికకు ఇచ్చి ఇది తను కప్పుకున్నప్పుడు తనను అగ్ని ఏమి చేయలేదని వరం ఇస్తారు. హిరణ్యకశిపుడి కుమారుడు ప్రహ్లాదుడు నిత్యం విష్ణుమూర్తిని స్మరిస్తూ ఉంటాడు. అది హిరణ్యకశిపుడికి నచ్చదు. దీంతో ప్రహ్లాదుడిని మట్టుబెట్టాలని నిర్ణయించుకుంటాడు. అప్పుడు హిరణ్యకశిపుడికి ఆమె సోదరికి ఉన్న వరం గుర్తుకు వస్తుంది. అతని రాక్షస సోదరి హోలికను పిలుస్తాడు. ఆమెకు ఉన్న శక్తితో ప్రహ్లాదుణ్ణి మంటల్లో ఆహుతి చేయాలని ఆమెను కోరతాడు. దీంతో ఆమె ప్రహ్లాదుడిని ఓడిలో కూర్చోబెట్టుకుని మంటల్లోకి దూకుతుంది. అయితే విష్ణుమాయతో ఆ బట్ట ప్రహ్లాదుడి మీద పడగా ప్రాణాలతో బయటపడతాడు. హోలిక అనే రాక్షసి మాత్రం మంటల్లో చనిపోతుంది. అందుకే కొన్ని ప్రాంతాల్లో రాత్రివేళ హోలికా దహనం నిర్వహిస్తారు. అప్పటి నుండి ధర్మం తుది విజయం సాధిస్తుందని సూచించేలా హోలికా దహనం ఉత్సవంగా జరుపుకుంటున్నాం. Please check the below link for full video. Video నచ్చితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.